మిత్రులారా, ఈరోజు గమనిస్తే ప్రకృతికి మనం చేసే ద్రోహం అటువంటి ఇటువంటి ద్రోహం కాదు. ఎందుకంటే రేపు పొద్దున భవిష్యత్ తరాల్లో మన పిల్లలకి కానీ నెక్స్ట్ జనరేషన్కి కానీ ఇవి ఈతకాయలు, లేదంటే అవి ముంజికాయలు, లేదు అవి తాటికాయల కింద వస్తే మనం చీకి పడేసిన తర్వాత అవి మొక్కలు వస్తాయి అనే పరిస్థితులు మనం చెప్పాలి, మన నెక్స్ట్ జనరేషన్ కూడా నేర్చుకోవాలి. కానీ ఇటువంటిది ఎలా అయిపోయిందండి మిత్రులారా, ఇక్కడ దాదాపు ఒక చెట్టు రెండు చెట్లు కాదు, 300 తాటి చెట్లు, 20-30 ఈత చెట్లు. అక్కడ చూస్తే మిత్రులు అక్కడి నుంచి కూడా మీకు దాదాపు 600 మీటర్ల పైనే ఇదంతా విధ్వంసం చేసి పడేశారు మిత్రులారా, విధ్వంసం చేసి పడేశారు. ఎంత బాధ అంటే ఈ రోజున మనకేదో గుప్పుడు గింజలు పండట్లేదు, ఒక తాటి చెట్టు ఉంటే కమ్మలు పడి లేకపోతే వరి పాడైపోతుందని మనం ఆలోచిస్తున్నాం తప్ప రేపొద్దున మనం ఎంత ద్రోహం చేస్తున్నాం దేనికి, ప్రకృతికే. కానీ మనకి నెక్స్ట్ జనరేషన్ అంటే ఎవరు? మన పిల్లలు, మన మనవాళ్ళు, మన మునుమనవాళ్ళు కాదా? అంటే మనం ఎంతకాలం ఉంటాం మన భూమి మీద? బాగా ఉంటే ఒక 70, 80 లేదా 100 ఏళ్ళు ఉంటాం, అంతకు మించి అయితే ఉండం కదా. మీరు అందరూ గమనించిన మిత్రులారా, ఎంత విధ్వంసం అంటే ఇట్లాగే మా వ్యవసాయ క్షేత్రం దగ్గర ఇక్కడ మీరు చూసుకునే మిత్రులారా, డోగుపల్లి దగ్గర జరిగింది మిత్రులారా ఈ విధ్వంసం అంతా కూడా. ఇక్కడ నేను చెప్దామన్నా కానీ ఎవరు లేరు. అక్కడ ఎడంగా కొక్కులేని ఒకటి పార్క్ చేశారు, నిన్న వర్షం వచ్చింది కదా పని ఆపేసినట్టున్నారు. ఇక్కడ మిత్రులారా నేను ఇది చూపించాలి, మీ అందరికీ చెప్పాలి. అది కాకుండా నా ఆవేదన ఏంటంటే ఇక్కడ తారు రోడ్డుకి మిత్రులారా దాదాపు 1 కిలోమీటర్ పైనే ఉంటుంది. ఇక్కడ లోపల నడిచి రావడం, ఇక్కడ ఎవరైనా ఉంటే ఏంటండి ఇది ఇలా చేశారు, ఇది చేయడం వల్ల చాలా నష్టం జరిగింది అని చెప్పే ప్రయత్నం చేద్దామని ఇక్కడికి వస్తే మిత్రులారా ఇక్కడైతే ఎవరు లేరు. మిత్రులారా ఇది గమనించండి, ఈ రోజున గుప్పుడు గింజలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం మనం ఆశ పడతా ఉంటే రేపొద్దునండి పక్షి నివాసం ఉండడానికి ఉండదు, పక్షి అన్నది ఉండదు. పక్షి అన్నది లేకపోతే రేపొద్దున చాలా విధ్వంసాలు జరుగుతాయి. ఈ రోజున పక్షి ఒక వేప గింజలు లేకపోతే కొన్ని కొన్ని గింజలు భుజించి అవి ఎక్కడో విసర్జిస్తాయి. అలా పెట్టినవే కదా మిత్రులారా ఈ మర్రి చెట్లు కానీ, కొన్ని వేప చెట్లు కానీ, కొన్ని నాకు తెలిసి కొన్ని లక్షల వేప చెట్లు మనం పెట్టినవి ఏమి లేవు అసలు. మనం పెట్టిన చూసుకుంటే మొక్కలన్నిటి మీద ఇండియాలో చూసుకున్నా లేదా మన స్టేట్లో చూసుకున్నా ఎక్కడ చూసుకున్నా సరే 1% కూడా ఉండవు మిత్రులారా మొక్కలు. అటువంటిది రేపు పొద్దున పక్షికే నివాసం లేకుండా ఉంటే అవి వెళ్ళి ఏం కట్టుకుంటాయి అంటే మనకి మళ్ళీ రేకుల చెట్లు వేసుకోవడం లేదా బిల్డింగ్లు కట్టుకుంటూ ఉంటాయా? అది గమనించండి మిత్రులారా. ఇదైతే నాకైతే చాలా, ఇది నాకు చెప్పాలన్నా కూడా చాలా బాధగా ఉంది మిత్రులారా, మీరు అందరూ గమనించాలి.